ఇక్ష్వాకులు. శ్రీపర్వతీయాంధ్రులు లేక శ్రీపర్వతీయుల గుర్తింపు చాలా కాలం మార్మికంగానే ఉండిపోయింది. అయితే అదృష్టవశాత్తు గుంటూరు జిల్లాలో కృష్ణా తీరాన ఉన్న నాగార్జునకొండ లోయలోని ప్రాచీన లిపిలో ఉన్న అసంఖ్యాక ప్రాకృత శాసనాలు, విస్తారమైన పురావస్తు ప్రాచీన ఆధారాల ఆవిష్కరణ వల్ల ఎంతో పేరు ఉన్న ఇక్ష్వాకు వంశం వారు తెలియవచ్చారు. అలా శ్రీపర్వతీయులెవ్వరో నిస్సందేహంగా తెలియవచ్చింది. ఇక్ష్వాకు రాజులు ఆంధ్రదేశంలోనూ, ఆ ప్రాంతాలకు పైగానూ పరిపాలించారు. వారి రాజధాని కృష్ణా తీరంలోని నాగార్జునకొండలోయలోని విజయపురి. విజయపురికి తూర్పు వైపున ఉన్న పర్వతం శ్రీపర్వతమని పేరొందినది కనుక పురాణ సంకలనకర్తలు వారిని శ్రీపర్వతీయులు అని పిలిచారు. నాగార్జునకొండ శాసనాలలో శ్రీపర్వతాన్ని గురించి, విజయపురిని గురించి ప్రస్తావించడం జరిగినది. రెండు ప్రదేశాలు కూడా ఆంధ్ర హృదయసీమలో నెలకొని ఉన్నవే. అమరావతి ప్రాకృత శాసనాలలో విజయపురిని గురించి ప్రస్తావించడం జరిగింది కనుక అది ఇక్ష్వాకులు సార్వభౌమాధికారానికి రావటానికి ఎంతో ముందే ఉనికిలో ఉండి ఉండాలి. కనుక పురాణాలలో ప్రస్తావితమైన శ్రీపర్వతీయాంధ్రులు లేక శ్రీపర్వతీయులు ఇక్ష్వాకులే. శ్రీపర్వతీయులు లేక ఇక్ష్వాకులు సామ్రాజ్య సార్వభౌమ పాత్రను వహించారు. ఇక్ష్వాకులతో శ్రీపర్వతీయుల గుర్తింపు మరో వాస్తవం వల్ల కూడా రుజువవుతుంది. ఇక్ష్వాకు రాజులు తమ వ్యక్తిగత నామాలకు మాతృనామిక అనుసంబంధాలను జోడించుకున్నారు. వాసిష్ఠపుత్ర, మాటరీపుత్ర తదితరాలను తగిలించుకున్నారు. అది సామ్రాజ్య పాలక శాతవాహనుల నుండి అరువు తెచ్చుకున్న అభ్యసనం. వారు తమ పేర్లకు మాతృనామాలను జోడించారు. విచిత్రంగా ఈ అలవాటును తరువాతి వంశాల వారు పాటించలేదు. అంటే ఆంధ్రదేశ ఇక్ష్వాకులు, వనవాసి చుటూకుల తరువాత వచ్చిన వారెవ్వరూ అనుసరించలేదు అని. ఇది ఆంధ్రభృత్యులు ఇక్ష్వాకులతోనే అంతమైనది. దక్షిణాన సార్వభౌమత్వాన్ని చుటూకులు, ఇక్ష్వాకుల తర్వాత కైవసం చేసుకున్న పల్లవులు ఈ పద్ధతిని పాటించలేదు. వారు మరో కొత్త శైలిని పాటించారు. తమ వైయక్తిక నామాలకు పితృగోత్రాన్ని, తమ కుటుంబ నామాన్ని జోడించి చెప్పుకున్నారు. తమను భారద్వాజసులని, భారద్వాజ పల్లవులని తమ శాసనాల ఉపోద్ఘాతంలో ప్రస్తావించుకున్నారు. బృహత్పాలాయనులు, ఆనందులు, శాలంకాయనులు అలాంటి సాంప్రదాయాన్నే పాటించారు. తమ కుటుంబ శాసనాలలో వారు తమ వైయక్తిక నామాలను ప్రస్తావించారు. తమ పితృగోత్రనామాన్ని తమ కుటుంబ నామంగా స్వీకరించారు. కనుక ఈ వాస్తవాలు నిర్ధారణాత్మకంగా ఏం చెప్తాయంటే ఆంధ్రదేశంలో శాతవాహనుల వెనువెంటనే వచ్చిన వారు ఇక్ష్వాకులని.
ఇక్ష్వాకులు ప్రత్యక్షంగా ఆంధ్రదేశంలో వ్యవస్థితులయ్యారు. ఏదో విధంగా ఇక్ష్వాకుల పితృవంశం వారు శాతవాహనులతో రక్త బాంధవ్యం కలిగిన వారు. సన్నిహితంగా శాతవాహన సామ్రాజ్య రాజకీయ, మత సంప్రదాయాలను అనుకరించారు. పురాణ సంకలనకర్తలకు వారు శ్రీపర్వతీయులుగా తెలుసును.